Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే guys, day in my life vlog చేస్తున్నాను. సో నా బర్త్డే అయిపోయినాక నేను ఏం వ్లాగ్స్ ఏం ఇంట్రెస్ట్గా పోస్ట్ చేయలేదు, వీడియోస్ కూడా షూట్ చేయలేదు. ఎందుకంటే బర్త్డే అయిపోయినాక ఫీవర్ వస్తుంది నాకు, డుగ్గుకి ఇద్దరికి ఒకేసారి ఫీవర్ రావడం వల్ల ఇంట్లో వర్క్స్ అదంతా అవ్వట్లేదు. ఇది నేను చూపిస్తున్నాను. నేను రీసెంట్గా గోరింటాకు పెట్టుకున్నాను, అది షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూడండి. మైదాకు పెట్టుకున్నాను అనమాట. డుగ్గు పడుకుందని పెట్టుకున్నాను, వాడు ఎంపటే లేవడం వల్ల వాష్ చేస్తాను. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం దోశ ప్రిపేర్ చేస్తున్నాను. నేను నవీన్ తినేసాము. మా డుగ్గు బేబీ గాడు అసలు ఫుడ్ తినట్లేడు అని చెప్పేసి వాడు పాలు తాగిండు. ఇంకా మార్నింగ్ రైస్ ఎందుకులే వాడు తినట్లేడు అనేసి కొంచెం లైట్గా షుగర్ వేసి దోశలు వేసాను. చాలా ఇంట్రెస్ట్గా తినింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి ఇంట్రెస్ట్గా తింటారనమాట. సో ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ ఉతికేసి ఆరేసాను అనమాట. గోరింటాకు తీసిన క్లిప్ పెడతాను చూడండి, పెట్టుకున్నాను కదా అది. సో మంచిగా పండితే అది కూడా క్లిప్ పెడదాం అనుకున్నాను, కానీ అది అలా అయిపోయింది అనమాట. ఇంకేం చేయలేము. ఇక్కడ లంచ్లోకి వచ్చేసి నేను డుగ్గు బేబీ గాడికి రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రైస్ మెత్తగా ఉడికిన తర్వాత అందులో వాటర్ లేకుండా మంచిగా ఉడికిన తర్వాత పాలు వేసి ఉడకబెడతాను. అందులో కొంచెం సాల్ట్ వేస్తాను. ఇంకా అదే తింటాడనమాట వాడు. కారం వేస్తే అంత ఇంట్రెస్ట్గా తినడు. ఇంకా మెయిన్ పిల్లలు తినడం కావాలి. వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలు తింటే ఓకే. ఎందుకంటే మరి మా డుగ్గు బేబీ గాడు వేరే ఐటమ్ వేరే ఏం తినడు, బిస్కెట్స్ కానీ అలా ఏం తినడు అనమాట వాడు. అందుకని రైస్ ఒక్కటే కాబట్టి వాడికి ఎలా నచ్చితే అలా వండి పెడతానమాట. పిల్లలు కారం తింటలేరు కారం తింటలేరు అంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది అనుకోవడం కాదు, వాళ్ళకి ఇప్పుడు అదే నచ్చుతుంది. అందులోనే చిన్నది కదా డుగ్గు, కారం వేస్తే అస్సలు తినదు. అందుకని నేను ఏం వేయను, వాడికి నచ్చినట్టే వండి తినిపిస్తాను అనమాట. ఇంకా వాడికి తినిపించేసి స్నానం పోసాను, వాడు ఆడుకుంటున్నా అని చెప్పేసి నేను ఇక్కడ బాసాలు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో నాకు డుగ్గుకి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, అసలు మార్నింగ్ అంతా సిక్ ఇట్లా ఫీవర్ వచ్చేసి డల్ అయిపోయింది డుగ్గు బేబీ గాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఓకే, స్నానం చేపించి తినిపించాక కొంచెం బెటర్ అయింది. ఇక్కడ బాసాలు క్లీన్ చేస్తున్నా, వచ్చి ఏడుస్తూ ఉందన్నమాట. పిల్లలకి ఏమన్నా అయితే అసలు మైండ్ పనిచేయదు, ఇంట్లో పనులు చేసుకోవాలి. అందులో నాకు కూడా జ్వరం రావడం వల్ల అసలు ఓపికనే లేదనమాట. ఇంకా బాగా హెడేక్ వస్తుందని చెప్పేసి ఆయిల్ పెట్టేసుకొని ఇంకా బాసాలన్నీ క్లీన్ చేస్తున్నాను. మా డుగ్గు బేబీ గాడు నార్మల్గా ఎక్కువ సతాయించదు, కానీ కొంచెం కోల్డ్ వచ్చిందంటే అయిపోయి ఇంకా అసలు మమ్మీ ఇంక ఎత్తుకోవాల్సిందే, వేరే ఏ వర్క్ చేసుకొని అనమాట. ఇట్లా ఆపోజిట్ అనమాట. మంచిగా ఉంటే మంచిగా ఆడుకుంటుంది, కానీ హెల్త్ బాగాలేకపోతే అస్సలు వినదు. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. నేను వచ్చేసి క్లీన్ చేసేసి గుగ్గిల కోసం నానబెట్టేసాను అనమాట. ఇక్కడ కందులు ఉలువలు రెండు కలిపి నానబెట్టేశాను. ఇది ఉలువ చారు అవుతుందని చెప్పేసి నైట్ గిట్ అవుతుంది అని చెప్పేసి నానబెట్టాను. మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఇట్లా నైట్ వరకు వేద్దాం చారు అవుతుంది అని చెప్పేసి ఇక్కడ దోశ కూడా నానబెట్టేశాను.
ఇంక ఇవన్నీ నానబెట్టేసాను. ఇల్లంతా కడుగుతున్నాను అనమాట. ఇల్లంతా కొంచెం ఎందుకో నాకు తుడిస్తే నచ్చట్లేదు, కొంచెం చాలా డేస్ అయిపోయింది కడగక, అందుకని కడుగుతున్నాను. కానీ చాలా టైం పడుతుంది కడిగితే. ఈ వైట్ టైల్స్ ఉంటాయి కదా, వాటర్ అంత తొందరగా పోవు, ఎంత గట్టిగా ఊకినా కూడా ఆరడానికి కూడా టైం పడుతుంది. మా డుగ్గు వాడు ఏడ జారుతాడు అని చెప్పేసి నా భయం నాది. వాడేం అస్సలు వినట్లేడు. ఇంకా వాడంతా వాడు వస్తూనే ఉన్నాడు. ఇంకా అలా స్లోగా చాలా టైం పట్టింది. ఇప్పుడే స్నానం చేసేసాను అనమాట. మా డుగ్గు బేబీ గాడికి ఎన్నో డ్రెస్సులు మారుస్తుంది, వాడికి జుట్టు వేసాను అనమాట. నాది డుగ్గు బేబీ గాడిది ఫేస్ చూడండి ఎంత వీక్ అయిపోయిందో, అసలు తినబుద్ధి అవ్వట్లేదు. ఇంట్లో వర్క్స్, ఇంకా మా వాడికైతే అసలు కోల్డ్ అయిపోతే తొందరగా తగ్గదనమాట. కొద్దిసేపు అలా బయటకైనా తీసుకెళ్దాము, వాడు ఇంట్లో ఉంటే మరీ బాగా సతాయిస్తుందని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చాం. జస్ట్ ఇట్లా ఇంటికి దగ్గరలోనే నార్మల్గా ఇట్లా బయటకు వచ్చాం. వాడికి ఇష్టం అనమాట. కొంచెం యాక్టివ్ అయింది చూడండి, బయటకు వస్తా అంటే ఫుల్ యాక్టివ్ అనమాట. ఇంకా వాళ్ళ డాడీ బండి ఎక్కించుకున్నాడు. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ హారన్ కొడుతున్నాడు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతుంది. ఫైనల్గా వాళ్ళ డాడీ కనిపించగానే ఎంత ఫాస్ట్గా ఉరికిపోయిందంటే, వాడికి బండి అంటే వాళ్ళ డాడీ అంటే అంత ఇష్టం అనమాట. వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉంటుంది అనమాట. మంచి బాండింగ్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తే. కాకపోతే ఇంట్లో ఉన్నంతసేపే వాడికి మమ్మీ కావాలి. వన్స్ బండి ఎక్కామంటే నన్ను పట్టించుకోదు మా డుగ్గు బేబీ గాడు. కొంచెం ఇప్పుడైతే హెల్త్ అంతా ఓకే, కానీ 1 వీక్ నుంచి సఫర్ అయ్యాం మేమిద్దరం. ఇంట్లో ఇద్దరికి ఒకటేసారి హెల్త్ బాగుండకపోయేసరికి ఇంకా చాలా ఇబ్బంది అనిపించింది. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే గైస్. వీడియో నచ్చితే like, share and subscribe to my channel friends.